నల్గొండ జిల్లా చిట్యాల మున్సిపాలిటీలలో చైర్మన్, vice chairman ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మున్సిపల్ చైర్మన్గా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి Pandiri Geetha Ramesh, అలాగే వైస్ చైర్మన్గా గుండెబోయిన Srilakshmi Saidulu ఎన్నికయ్యారు. అనంతరం కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు చైర్మన్, వైస్ చైర్మన్లకు శుభాకాంక్షలు తెలియజేశారు.
లేదా నాకు తెలిసిన ఏ విషయాన్ని కూడా ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియజేయనని లేదా బహిర్గతం చేయనని పవిత్రంగా తెలియజేస్తున్నాను.
నమస్కారం. నేను గుండబోయిన శ్రీలక్ష్మి అని నేను మున్సిపల్ కౌన్సిలర్ యొక్క వైస్ చైర్పర్సన్గా ఎన్నికైనందున దేవుని మీద ప్రమాణం చేస్తూ నా పరిశీలనలోకి తీసుకురాబడిన లేదా నాకు తెలిసిన ఏ విషయాన్నైనా కూడా ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియజేయన లేదా బహిర్గతం చేయనని పవిత్రంగా తెలియజేస్తున్నాను.
నాకు వైస్ vice chairman వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. దీనికి ముఖ్యంగా నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం గారి అండ, గుత్తా సుఖేందర్ రెడ్డి సార్ గారిది, అమిత్ రెడ్డి గారిది, వాళ్ళకి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. నేను చిట్యాల అన్ని వార్డులకు కూడా చైర్మన్ గారితో కలిసి కట్టుగా పనిచేస్తానని కోరుకుంటున్నాను.
తరఫున నిలబడి మమ్మల్ని అందరినీ గెలిపించిన ఓటర్ మహాశయులందరికీ మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మేమందరము చిట్యాల పట్టణ అభివృద్ధికి అనుక్షణము అందుబాటులో ఉంటూ పట్టణ అభివృద్ధికి కృషి చేస్తామని మనస్ఫూర్తిగా అందరం తెలియజేస్తున్నాము. ధన్యవాదించి మా గెలుపుకు సహకరించినటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి మరియు గౌరవ శాసనసభ్యులు శ్రీ వేముల వీరేశం గారికి మరియు మండలి చైర్మన్ శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి గారికి, గుత్తా అమిత్ బాబు గారికి, మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి మరియు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి మా అందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు మరియు నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.